హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము మునగాకుతో పప్పు ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. మునగాకులో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ముఖ్యంగా విటమిన్ ఏ, విటమిన్ సి, అలాగే కాల్షియం కంటెంట్ బోన్స్కి చాలా హెల్ప్ చేస్తుంది. So calcium content and iron content కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో తప్పకుండా వారానికి ఒక్కసారైనా సరే మునగాకుని ఏదో విధంగా డైట్లో ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకోండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సో లేట్ చేయకుండా మునగాకు పప్పు సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మునగాకుని కడిగి నీట్గా ఇలా స్ట్రెయిన్ చేసి పెట్టేసుకోవాలండి. సో ఇలా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనము కందిపప్పు సో కడిగి పెట్టేసుకున్నాము. సో నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. సో దీన్ని కూడా నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసి అవి మునిగేంతవరకు వాటర్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం కడిగి పెట్టుకున్న మునగాకు, అలాగే టొమాటోస్ ఒక 2 టొమాటోస్, అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మీకు కారం ఎంత తింటారో అంత, మీకు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చే వరకు పెట్టేసుకోవాలి. సో చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. సో దీన్ని మనము రుబ్బేసుకోవాలి పప్పుని మెత్తగా. సో ఇలా రుబ్బేసుకున్న తర్వాత నెక్స్ట్ తాలింపు వేసేసుకోవడమేనండి. సో నెక్స్ట్ గిన్నె పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, సో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే ఇంకా జస్ట్ పోపు వేసేసుకోవడమే అన్నమాట. సో ఎండుమిర్చి, అలాగే దంచుకున్న వెల్లుల్లిపాయలు టేస్ట్ ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు, ఇంగువ, సాల్ట్, మీకు కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు ఇక్కడ. అలాగే మనం రుబ్బేసుకున్న మునగాకు పప్పుని కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. సో మీకు గట్టిగా కావాలి అనుకుంటే అలానే వేసేసుకోవచ్చు, కొంచెం జారుడుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. సో కొంచెం ఒక 5 నిమిషాలు మసలనివ్వాలన్నమాట. సో నెక్స్ట్ మనం సాల్ట్ మీరు చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. అలాగే పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకొని ఒక 2 నిమిషాలు మసలనిస్తే మనకి పప్పు సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయిందండి. సో చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం చింతపండు కావాలి అనుకుంటే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఏమి చింతపండు యాడ్ చేయలేదు, ఇలా సింపుల్గానే టేస్ట్ బాగుంటుంది. సో వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఈ పప్పు వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.